మహిళా సంఘాల అభ్యున్నతికి యూనియన్ బ్యాంక్ ఎప్పుడూ ముందు ఉంటుందని, అందులో భాగంగానే వారి కోసం మరో కొత్త పథకాన్ని ప్రవేశపెట్టింది అని, మహిళా సంఘాల మహిళలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ప్రకాశం జిల్లా Union Bank assistant general manager Srinivas Reddy వెల్లడించారు. ప్రకాశం జిల్లా కొమరోలు మహిళా సమైక్య భవనంలో Komarolu Union Bank manager Abdul Farooq ఆధ్వర్యంలో వైఎస్ఆర్ క్రాంతి పథం ఏపీఎం పాండురంగ ప్రసాద్ సౌజన్యంతో మహిళా సంఘాల వివోఏలతో జిల్లా యూనియన్ బ్యాంక్ వారు అవగాహన సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా Union Bank assistant general manager Srinivas Reddy, అనుబంధ వ్యవసాయ శాఖ senior manager Shahir, bank field officer Mahesh పాల్గొన్నారు. ఈ సందర్భంగా వెలుగు ఏపీఎం పాండురంగ ప్రసాద్ ప్రారంభ ఉపన్యాసం చేస్తూ మహిళా సంఘాల అభివృద్ధి కోసం యూనియన్ బ్యాంక్ ఎన్నో రుణ సౌకర్యాలు కలిగిస్తోందని, వారు చేసిన సేవలు అభినందనీయమని కొనియాడారు. అనంతరం జిల్లా Union Bank assistant general manager Srinivas Reddy మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్లో పొదుపు సంఘాలకు యూనియన్ బ్యాంకు మొట్టమొదట రుణ సౌకర్యాలు కల్పించిందని, అయితే ఆ రుణాల్ని వ్యక్తిగతంగా కాకుండా సంఘ అభివృద్ధికి వినియోగించాలని, దానివల్ల అందరూ అభివృద్ధి చెందుతారని, లేదా వ్యక్తిగతంగా యూనిట్లను ఏర్పాటు చేసుకుని ఆదాయ మార్గాలను పెంచుకొని పది మందికి ఉపయోగపడేలా చేయాలని కోరారు. ఈ సందర్భంగా యూనియన్ బ్యాంకు మొట్టమొదటిసారిగా నూతనంగా అందిస్తున్న మరో పథకం నారీ శక్తి పథకమని, దీని ద్వారా పెద్ద యూనిట్లు ఏర్పాటు చేసుకునే సంఘాలకు రెండు లక్షల నుండి యాభై లక్షల వరకు రుణ సహాయం అందజేస్తుందని, నామమాత్రపు వడ్డీనే ఉంటుందని, నామమాత్రపు వడ్డీ ఉంటుందని, అందరికంటే ఒక శాతం తక్కువ ఉంటుందని, ఈ పథకం గురించి వివోఏలు మహిళా సంఘాల సభ్యులతో చర్చించి మరిన్ని వివరాలకు కొమరోలు ఆంధ్ర బ్యాంక్ మేనేజర్ను సంప్రదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వెలుగు సీసీలు దేవనానం, స్వప్న, అకౌంటెంట్ సౌమ్య, మహిళా వివోఏలు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా